కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో అన్నప్రసాదాలలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పని దాని మీద సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈరోజు సిబిఐ ప్రత్యేక బృందము సిట్టు ఈరోజు దర్యాప్తు చేసి ఎవరైతే నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారో ఆ డైరెక్టర్ నలుగురిని నిన్న ప్రొడ్యూస్ చేసి అరెస్ట్ చేయడం జరిగిందండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అసలు ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడంటారు. ఈరోజు ఎవరైతే నెయ్యిని అక్కడి నుంచి సప్లై చేశారో నెయ్యిని ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవరు అనుమతించారు? ఈ నెయ్యి నాసిరకం నెయ్యి కాదు, అద్భుతమైనటువంటి నెయ్యి అని చెప్పి ఎలా వీళ్ళు శాంపుల్స్ని ఓకే చేశారన్న దాని మీద సమగ్రమైనటువంటి లోతుగా అధ్యయనం చేస్తే అసలు దొంగలు ఎవరైతే సూత్రధారులు ఉన్నారో ఈ నెయ్యి కుంభకోణంలో కోట్లాది రూపాయలు మూడు నామాల వాడికే పంగనాలు పెట్టినటువంటి ప్రభుత్వులు, గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వస్తారు. దీనిలో ప్రధానంగా మనం చూడాల్సింది అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది సుదీర్ఘకాలంగా పనిచేస్తూ వాళ్ళే ఈరోజు సప్లయర్ల అవతారం ఎత్తారండి. దాని మీద విచారణ ప్రారంభించండి. అదేవిధంగా జిఎం ప్రొక్యూర్మెంట్, తిరుమల తిరుపతి దేవస్థానం ఏ ముడి సరుకులు కొనాలంటే GM procurement tenders call for చేస్తారండి. ఆ తర్వాత బోర్డు మెంబర్స్ కూడా దీనిలో కమిటీలో ఉంటారు. వీళ్ళతో పాటు ఎవరైతే టీటీడీ ప్రధాన గణాంకాధికారి FA and CAO కూడా ఒక మెంబర్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ కొటేషన్స్ పరిశీలించి ఎవరైతే టెండర్లు వేస్తారో నెయ్యికి, అదేవిధంగా ముడి సరుకుకి ఆ కొటేషన్స్ అన్ని పరిశీలించి ఎవరైతే లోయెస్ట్ చేస్తారో వాటిని ఫైనలైజ్ చేసి వాళ్ళకి సప్లయర్లు సప్లై చేయమని చెప్పి ఇస్తారండి. సప్లై చేసే ముందు తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబ్కి టెస్టింగ్కి పంపిస్తారు శాంపుల్స్ని. ఆ శాంపుల్స్లో కూడా ఏదైతే మనకు రోజు వస్తూ ఉండే నెయ్యితో పాటు గతంలో ఉన్నటువంటి 4 శాంపుల్లు కూడా కలిపి, ఎందుకంటే పైన ల్యాబ్లో కూడా ఈ రోజు వచ్చిందని వాళ్ళకు కూడా తెలియకూడదని చెప్పి ఈ విధంగా ఒక 5 రకాల శాంపుల్స్ పంపించి దానిని ఆధారంగా వీళ్ళు అలో చేసేదండి. మరి ట్యాంకర్స్కి ఒక కోడ్ కూడా ఇస్తారండి. ఆ నెయ్యికి ఒక కోడ్ ఇచ్చి ఆ కోడ్ని కొండపైకి పంపిస్తారు. మరి హెల్త్ ఆఫీసరు అదేవిధంగా ల్యాబ్ ఇన్ఛార్జ్ ఉంటారు. వీళ్ళు కీలక పాత్ర పోషిస్తారు, దాన్ని నాసి రకమా లేదా నాణ్యత ఉందా అని చెప్పి. మరి వీళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది ఈ నెయ్యి కల్తీలో అన్న దాని మీద కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. శాంపుల్ కలెక్ట్ చేయడానికి అదేవిధంగా ఏదైతే మనం సప్లై చేసినటువంటి కాంట్రాక్టరు ఇక్కడ గోడౌన్ ఉందో అక్కడ ప్రతిరోజు కూడా ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని డిప్యుటేషన్ వేస్తారు టీటీడీ వాళ్ళు. అక్కడ పోయి ఏ శాంపుల్ అన్నా తీసేటప్పుడు వీళ్ళు సమక్షంలో తీయాలి. వీళ్లతో పాటు కీలకమైనటువంటి విజిలెన్స్ అధికారులు కూడా ఆ రోజు శాంపుల్స్ తీసేటప్పుడు ప్రతిరోజు కూడా ఉంటారండి. ఇంతమంది ప్రమేయమై ఉన్నప్పుడు నెయ్యి కల్తీ జరిగింది, కల్తీ సప్లై చేశారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈరోజు చట్టం ఏం చెప్తాందంటే ఒక దొంగ సొత్తుని అమ్మినోడికి ఎంత శిక్ష పడుతుందో ఆ దొంగ సొత్తు కొన్నోడు, తెలిసి కొన్నోడు కూడా అదే శిక్ష పడుతుందని చెప్తాంది చట్టం. మరి అమ్మిన వాడిని అరెస్ట్ చేశారు, కొనుగోలు చేసినటువంటి ఎవరైతే సూత్రధారులు ఉన్నారో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని భక్తులంతా కూడా టీటీడీ వైపు, రాష్ట్ర ప్రభుత్వం వైపు చూస్తున్నారు. కాబట్టి ఈ పాపాన్ని గత పాలకులు చేశారు కాబట్టి వాళ్ళని తప్పించే ప్రయత్నం ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదని భక్తులంతా కోరుకుంటున్నారు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే వీళ్ళందరి ప్రమేయం ఉందో టీటీడీలో వీళ్ళందరినీ కూడా విచారించి వాళ్ళతో పాటు డైరెక్టర్లతో పాటు ఎవరైతే అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు కొనుగోలు చేసినటువంటి అప్పుడున్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి తిరుమల అధికార లేదా బోర్డు మెంబర్ల కమిటీలో ఉన్న వాళ్ళ వీళ్ళందరి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగితే నమ్మలేని నిజాలు, కోట్లాది రూపాయల కుంభకోణాలు వెలుగులోకి వస్తాయని అలా కఠినమైనటువంటి ఆలోచనతో మీరు ఈరోజు సమగ్రమైనటువంటి దర్యాప్తు టీటీడీలో కూడా, టీటీడీ అధికారుల మీద కూడా చేయాలని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.